హాయ్ అండి, ఈనాడు ఆదివారం tenth August twenty twenty five. పదకేళి పదకేళి ప్రశ్నలకి సమాధానాలు. ఇలా అడ్డం, ఇది నిలువు. అడ్డం ట్వంటీ టూ తేనె ఆంగ్లంలో హనీ. హనీ. నిలువు ఫార్టీ డెంగీ జ్వరం దీనివల్లే వస్తుంది, దోమ. అడ్డం ఫైవ్ సత్యం సుందరం మధ్య. సత్యం సుందరం మధ్యలో శివం. అడ్డం ఫైవ్ శివం. నిలువు ఫోర్ ఈ చెట్టు కాయల రసంతో పులిహోర చేస్తారు, నిమ్మ. అడ్డం త్రీ పళ్ళ వరుసను పోల్చి చెప్పే గింజలు. పళ్ళ వరుసను పోల్చి చెప్పే గింజలు దానిమ్మ. అడ్డం ఫస్ట్ బహుమతి కానుక. అడ్డం ఫార్టీ టూ పినతండ్రుల సగం. పినతండ్రుల సగం అంటే సగం రాయాలి పిన. అడ్డం ఫార్టీ టూ నిలువు ఫార్టీ టూ పిన సారీ నిలువు ఫార్టీ టూ పినతండ్రుల సగం అంటే సగం రాయాలి దీంట్లో పిన ఇలా. నిలువు ఫార్టీ టూ పిన.
అడ్డం ఫార్టీ వన్ కోతి కపి. అడ్డం ఫార్టీ సెవెన్ శనగల ఆభరణం. శనగల ఆభరణం అంటే నగ. అడ్డం ఫార్టీ ఎయిట్ భూమిలో ఖనిజ సంపదను తవ్వి తీసే ప్రాంతం నెలవు గని. నిలువు ఫార్టీ ఫైవ్ కాలం సమయం. అడ్డం ఫిఫ్టీ టూ నలచక్రవర్తి భార్య దమయంతి. అడ్డం ఫార్టీ నైన్ నక్షత్రం తార. తార. నిలువు టూ కక్ష ద్వేషం కషి. అడ్డం ఎయిట్ కొప్పు ముడి సిగ. అడ్డం ఎయిట్ సిగ. నిలువు ఫిఫ్టీన్ వేగం బడి. అడ్డం ఫిఫ్టీన్ రొమ్ము వక్షం. అడ్డం థర్టీన్ ప్రసిద్ధి ఖ్యాతి వసి. నిలువు నైన్ కిటికీ గవాక్షం. అడ్డం నైన్టీన్ గుండు తలవాడు మొండితను మొండితుడు. గుండు తలవాడు మొండితుడు బోడి. నిలువు నైన్టీన్ నేర్పడం బోధించడం బోధన.
అడ్డం ట్వంటీ ఫోర్ అమృతం సుధా. అడ్డం ట్వంటీ ఫైవ్ వసంతం. అడ్డం ట్వంటీ ఫైవ్ వసంతం ఆమని. నిలువు అడ్డం లెవెన్ పార్వతి శాంభవి. నిలువు సెవెన్ మహానటి సావిత్రి. అడ్డం సెవెంటీన్ వర్ణం. అడ్డం సెవెంటీన్ వర్ణం రంగు. అడ్డం ఫోర్టీన్ నూరి చేతులకు పెట్టుకుంటే ఎర్రగా పండే ఆకు. అడ్డం ఫోర్టీన్ గోరింటాకు. నిలువు నిలువు సిక్స్ వంశాన్ని నిలబెట్టేవాడు వంశగురు. నిలువు టెన్ గడుసు పిల్ల తేమ పోయిందా ఆరిందా. అడ్డం ఫిఫ్టీ చప్పుడు శబ్దం. నిలువు ఫార్టీ సిక్స్ కోరిక మనోరథం ఆశ. నిలువు ఫార్టీ ఫైవ్ వెల్లువ వరద. నిలువు ట్వంటీ సెవెన్ సమయానికి తగ్గట్టుగా వ్యవహరించే నేర్పు సమయ స్ఫూర్తి.
అడ్డం ఫార్టీ ఫోర్ సమవర్తి ముందు సగం వెనుక, వెనుక సగం ముందు. వర్తి ఇలా సమ సమవర్తి ముందు సగం వెనుక, వెనుక సగం ముందు వర్తి ఇలా. అడ్డం థర్టీ ఫైవ్ కన్ను నయనం. నిలువు థర్టీ త్రీ రోజు దినం. అడ్డం థర్టీ టూ అడ్డం థర్టీ టూ అయితే ట్వంటీ త్రీ శయనం కనుమరుపు. అడ్డం థర్టీ టూ మధువు మధువు సారాయి మదిర. నిలువు ట్వంటీ త్రీ శయనం కనుమరుపు నిద్ర. నిలువు ట్వంటీ ఫస్ట్ వేలికోన నుంచి మోచేయి వరకు కొలత మూర. అడ్డం ట్వంటీ సిక్స్ పంక్తి వరుస. నిలువు ట్వంటీ సిక్స్ వృక్షవాటిక తోట వనం. అడ్డం థర్టీ త్రీ పుట్టుక జననం. అడ్డం థర్టీ పుట్టుక జననం. నిలువు థర్టీ ఫస్ట్ ఆసనం నువ్వు. అడ్డం ట్వంటీ ఎయిట్ మదిలో మనసులో. నిలువు ట్వంటీ తలంపు యోచన ఆలోచన.
అడ్డం థర్టీ ఫోర్ కల్పన కూర్పు ప్రబంధం కూర్పు రచన. నిలువు ట్వంటీ నైన్ కళ్ళు సుర. అడ్డం థర్టీ సిక్స్ తపస్సు తపం. నిలువు థర్టీ సెవెన్ బురద కానీ చివర సున్నా లేదు. బంకం బంకం అంటే కాకు సున్నా లేదు. నిలువు అడ్డ నిలువు ట్వంటీ ఫోర్ పూల తీగ సుమలత. నిలువు ఫస్ట్ ఒక రకం విషయం ఒక రకం విషయం కాలకూటం. అడ్డం ట్వెల్వ్ మంచినీళ్ళ కోసం సన్నని సన్నని మెడ కలిగిన మట్టి పాత్ర కూజ. అడ్డం ఇరవై కోశల కోశల దేశ రాజధాని. నిలువు ట్వంటీ మాతృమూర్తికి వత్తులోపం. మాతృమూర్తి అంటే అమ్మ, అమ్మకి మా వత్తు ఉండదు. అమ్మ మా అమ్మ అమ్మ. నిలువు ట్వంటీ అడ్డం ట్వంటీ కోసల దోశల రాజధాని అంటే అయోధ్య. నిలువు సిక్స్టీన్ తల్లి గర్భం ద్వారా పుట్టలేదని సీతకు ఈ పేరు. నిలువు సిక్స్టీన్ నిలువు సిక్స్టీన్ తల్లి గర్భం ద్వారా పుట్టలేదని సీతకి ఈ పేరు అయోనిజ. అడ్డం ఫార్టీ త్రీ తోడబుట్టినవాడు అగ్రజుడు అన్నయ్య. నిలువు థర్టీ ఎయిట్ మజ్జిగ చిలికితే వచ్చేది వెన్నపూస. నిలువు ఎయిటీన్ కొండబిల్లం అడవి జంతువుల ఆవాసం గుహ. నిలువు ఎయిటీన్ గుహ. హనీ తెలి తేనె ఇంగ్లీష్లో హనీ. ఎయిటీన్ గుహ. Twenty honey.
అడ్డం ఫిఫ్టీ వన్ ధిక్కారం తిరస్కారం. ధిక్కారం తిరస్కారం అడ్డం ఫిఫ్టీ వన్ నిరసన. అడ్డం థర్టీన్ అడ్డం ట్వంటీ ఫోర్తో భూమి, అడ్డం ట్వంటీ ఫోర్ సుధ, భూమి అంటే వసుధ, అడవ వస్తుంది.